హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Nellore లక్ష్మిని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. ఈరోజైతే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మా లక్ష్మి హారతి గొనవే నిన్నే వేడి తిని, వైభవలక్ష్మి నీవేనంటూ పూజలు చేసి తిని. అమ్మా లక్ష్మి హారతి గొనవే నిన్నే వేడి తినే, వైభవలక్ష్మి నీవేనంటూ పూజలు చేసి తినే. ఓహోహో ఓహోహో నీవే సర్వంబు ఈ జగములో, నీవే నిత్యంబు ఈ ధరణిలో, నీవే సర్వంబు ఈ జగములో, నీవే నిత్యంబు ఈ ధరణిలో. ధనలక్ష్మి గజలక్ష్మి, ధనలక్ష్మి గజలక్ష్మి మము కరుణించవే ఆదిలక్ష్మి. అమ్మా లక్ష్మి హారతి గొనవే నిన్నే వేడి తిని, వైభవలక్ష్మి నీవేనంటూ పూజలు చేసి తిని. సిరులే కురిపించు ఈ భువిలో, నీవే కొలువుండు మా హృదిలో. సిరులే కురిపించు ఈ భువిలో, నీవే కొలువుండు మా హృదిలో. జయలక్ష్మి వరలక్ష్మి, జయలక్ష్మి వరలక్ష్మి మా కొసగవెను విద్యాలక్ష్మి. అమ్మా లక్ష్మి హారతి గొనవే నిన్నే వేడి తిని, వైభవలక్ష్మి నీవేనంటూ పూజలు చేసి తిని. పూచే పూలన్నీ నీ పూజకే, పండ్లు పలారాలు నీ సేవకే. పూచే పూలన్నీ నీ పూజకే, పండ్లు పలారాలు నీ సేవకే. ధైర్యలక్ష్మి ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి ధాన్యలక్ష్మి జగములు ఏలవే సంతానలక్ష్మి. అమ్మా లక్ష్మి హారతి గొనవే నిన్నే వేడి తిని, వైభవలక్ష్మి నీవేనంటూ పూజలు చేసి తిని. ఓహోహో ఓహోహో.